నేను సో ఇప్పుడే మనకు breaking news రావడం జరిగింది. ఏదైతే భారీ వర్షాలు అయితే పడుతున్నాయో దీని కారణంగా ఈదురుగాలు, భారీ వర్షాల కారణంగా పిడుగుపాట్లు కూడా పడినాయి. పిడుగుపాట్లకైతే జనాలు చనిపోవడం అయితే జరిగిందనమాట. మనకి చూసుకున్నట్లయితేని రాష్ట్రంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. పలు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో ఈదురుగాలతో మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురిశాయి. పలు చోట్ల పిడుగులు కూడా పడ్డాయి. రాగల అక్కడ ప్రభావంతో భవిష్యత్ అంటే విద్యుత్తు సరఫరా కూడా అంతరాయం అయితే కలిగింది. శ్రీకాకుళం జిల్లాలో పలు మండలాల్లో వర్షం కురిసింది. కొత్తూరు మండలం కర్లెమ్మ గ్రామ సమీపంలో అరటి తోటలు అయితే నేల మీద అయితే పడిపోయినాయి అనమాట. పంట జరుగుతున్న అంటే బాగుందనుకున్న సమయంలో వర్షాలు రావడంతో మొత్తం అయితే నష్టపోయారు. అదేవిధంగా ఎస్ రాయవరం, మనకి ఎస్ రాయవరంలో చూసుకున్నట్లయితే మనకి కోటవురట్ల మండలం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మనకి అనకాపల్లి జిల్లాలో అనమాట. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో పలు చోట్ల వర్షాలు అయితే కురిసింది. కాకినాడ జిల్లాలో కూడా నగరంలో వర్షం అయితే కురిసింది. సో వీటిలన్నిటి కారణంగా చూసుకుంటే పిడుగుపడి ఒకరైతే చనిపోవడం అయితే జరిగింది. సో ఈ రోజు కూడా భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఈ రోజు కూడా పిడుగులు అయితే పడతాయని చెప్తున్నారు అనమాట. అందువల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.